హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా తొందరగా అందియాలని ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. సో ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఏ జిల్లాలకైతే రైతులకైతే ముందుగా రైతు భరోసా డబ్బులు విడుదలైతే చేస్తారు. అదేవిధంగా కొంతమంది రైతులైతే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. అది నిజమా కాదా మీకైతే చెప్తా. రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాలో జమ చేస్తుంది ప్రభుత్వాన్ని. సో చాలామంది రైతన్నలు అయితే మాట్లాడుకుంటున్నారు కదా. సో దానిపైన కూడా వచ్చేసి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. కాబట్టి ఆ మాట ఏందో మనం అయితే తెలుసుకుందాం. దాంతోపాటు మీకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు అనేది మీ ఖాతాలో ప్రభుత్వం నుంచి ఎప్పుడు విడుదల చేసి మీ ఖాతాలో ఎప్పుడు జమ చేస్తుంది, అదేవిధంగా ఏదైనా బకాయిలు ఉంటే ఆ బకాయిలు కూడా ఈ డబ్బులు అనేది కట్ చేసుకుందా బ్యాంకు అని చాలామంది రైతన్నలు అడుగుతున్నారు. సో వాళ్ళందరి కోసం ఈరోజు ఈ వీడియోలో మీకైతే క్లారిటీ అయితే ఇవ్వబోతున్నాను. కాబట్టి మీరైతే ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూడండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ప్రతి అప్డేట్ అయితే మీరైతే తెలుసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఈ వీడియోని లైక్ చేయండి. ఇప్పుడైతే ల్యాగ్ లేకుండా మనమైతే ఈ వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఈరోజు పంతొమ్మిదో తారీఖున వచ్చేసి రైతుల కోసం మరోసారి శుభవార్త చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఏంటంటే రైతులకి రైతు భరోసా పథకం ఏదైతే ఉందో రెండు వేల ఇరవై నాలుగులో తీసుకొచ్చిన పథకం, దీనికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది అని చెప్పడం అయితే జరిగింది. కాకపోతే కొన్ని మార్పులు అయితే చేసింది ఈసారి ఈ పథకంలో. ఆ మార్పులు ఏందో మీకు అయితే చెప్తా. ఈసారి ఎవరైతే వానాకాలం పంట వేసి ఉంటారో వాళ్ళకే రైతు భరోసా పథకం కింద డబ్బులు అందియాలని ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ఎందుకంటే ఎవరైతే రియల్ ఎస్టేట్ చేస్తారో వాళ్ళకి ఈసారి నుంచి అయితే రైతు భరోసా డబ్బులు వాళ్ళ ఖాతాలో జమ చేయరు అని చెప్పడం అయితే జరిగింది పర్టికులర్గా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో చూసుకుంటే ఈసారి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకే రైతు భరోసా అందేలాగా మనకైతే ప్రభుత్వం అయితే మంచి నిర్ణయం అయితే తీసుకుంది. సో దీనిపైన వచ్చేసి చాలామంది రైతులు ఈ నిర్ణయం అయితే బాగుంది అని చెప్పడం అయితే జరిగింది. సో రైతు భరోసా డబ్బులు ఈసారి పది ఎకరాల వరకే కట్ ఆఫ్ అవుతుందా లేదా అని మనకైతే పూర్తి అప్డేట్ అయితే లేదు. పూర్తిగా మనకైతే అఫీషియల్గా అప్డేట్ రావాలనుకుంటే సో ఈరోజు సాయంత్రం వచ్చేసి ఒక మీటింగ్ అయితే జరుగుతుంది. ఆ మీటింగ్ అయిన వెంటనే వచ్చేసి మన ఛానల్లో వీడియో అయితే పెడతాం. పూర్తిగా మనకైతే ప్రభుత్వం నుంచి మనకైతే కట్ ఆఫ్ పెట్టడం జరుగుతుందా లేదనేది పూర్తి అప్డేట్ ఈరోజు ఈవినింగ్ అయితే వచ్చేస్తుంది. దాంతోపాటు ఈ రైతు భరోసా డబ్బులు పదిహేను వేల రూపాయలు ఒకేసారి జమ చేస్తుందా అంటే ఈసారి మనకి రైతులకి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద జూన్లో రావాల్సిన ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు ఫస్ట్ ఆఫ్ ఆల్ విడుదలైతే చేసిన తర్వాత మిగతా గురించి మనమైతే మాట్లాడుకోవచ్చు అని చెప్పడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఈ డబ్బులు కూడా మనకైతే దసరా పండుగ ఏదైతే ఉందో సో దాని కానుకగా రైతులకి రైతు భరోసా డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మన తెలంగాణలో ఉన్న రైతులకి మొదటి విడతగా రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేస్తుంది. గతంలో విడుదల ఏదైతే చేసిందో మార్చి నెలలో ఆ డబ్బులు ఏదైతే rythu bandhu పథకం ఉందో అదే విధంగా ఇచ్చింది మనకి అప్పుడు గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఈసారి వచ్చేసి మనకి రైతు భరోసా డబ్బులు అనేది అఫీషియల్గా మన రైతుల ఖాతాలో పడడం అనేది జరుగుతుంది. సో దీనిపైన వచ్చేసి చాలామంది రైతన్నలు ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే పంటలు వేసి వానలకి చాలా వరకు అయితే కొట్టుపోయినాయి కదా. సో వాటి కోసమైన పెట్టుబడి సాయం కింద ఈసారి రైతు భరోసా పథకం కింద డబ్బులు అనేది రైతుల ఖాతాలో తొందరగా వచ్చేటట్టు నిర్ణయం అయితే తీసుకుందని చెప్పడం అయితే జరిగింది. సో ముందుగా చూసుకుంటే మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోస్ కావాలనుకుంటే మాత్రం కంపల్సరీ మీరైతే ఫాలో అవ్వండి. చాలామంది రైతన్నలు అడుగుతున్నారు. సో మీరు కూడా ఒక్కసారి మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మీకు పూర్తి అప్డేట్ అయితే మన ఛానల్లో ఉంటాయి. ఓకేనా?